పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. అసురుల బలం ముందు దేవతలు నిలబడలేకపోయారు. ముఖ్యంగా వృత్రాసురుడిని అంతం చేయాలంటే ఇంద్రుడికి ఒక శక్తివంతమైన ఆయుధం అవసరమైంది. దేవతలందరూ కలిసి గొప్ప దాత, మహాతపస్వి అయిన దధీచి మహర్షిని ఆశ్రయించారు. వారి కోరిక ఒక్కటే, లోక కళ్యాణం కోసం మహర్షి తన అస్థికలను దానం చేయాలి. ఏమాత్రం సంకోచించకుండా దధీచి మహర్షి సంతోషంగా ఒప్పుకున్నారు. కాని ఆయనకు ఒకే ఒక్క బాధ, తన 3 ఏళ్ల చిన్న కుమారుడు, భార్య సువర్చల. తన భార్య సువర్చలను, చిన్నారిని దగ్గరకు తీసుకొని చివరిసారిగా వీడ్కోలు పలికారు. ధర్మాన్ని నిలబెట్టేందుకు తన దేహాన్ని యోగాగ్నిలోకి సమర్పించి మహాత్యాగానికి పూనుకున్నారు. దధీచి అస్థికలతోనే విశ్వకర్మ పిడుగులాంటి వజ్రాయుధాన్ని తయారుచేశారు. ఆ ఆయుధంతోనే ఇంద్రుడు రాక్షసులను అంతం చేయగలిగాడు. లోకం శాంతించింది. భర్త వియోగాన్ని తట్టుకోలేని సువర్చల గుండెలు పగిలేలా ఏడ్చింది. భర్తలేని జీవితం తనకు వద్దనుకుంది. తాను కూడా ఆ యోగాగ్నిలోకి దూకాలని నిశ్చయించుకుంది. అయితే తన 3 ఏళ్ల బిడ్డను అనాథగా వదిలి వెళ్లలేక ఆమె మనసు దహించుకుపోయింది. కఠిన నిర్ణయం తీసుకున్న సువర్చల బిడ్డను దగ్గరలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు యొక్క తొర్రలో జాగ్రత్తగా దాచింది. ఓ రావి వృక్షమా, నా బిడ్డకు నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి. నిన్ను శరణు వేడుకుంటున్నాను, ఇతడిని రక్షించు అని వేడుకుంది. చివరికి గుండెనిండా దుఃఖంతో సువర్చల కూడా భర్తతో పాటు ఆ అగ్నికి ఆహుతి అయింది. ఆ 3 ఏళ్ల పసివాడు రావిచెట్టు తొర్రలో అనాథగా ఆకలి దాహంతో ఏడవడం మొదలుపెట్టాడు. అతడ్ని పట్టించుకునే నాథుడు లేడు. అలా కాలం గడుస్తూ ఉండగా ఆకలికి తట్టుకోలేక ఆ రావిచెట్టు ఆకులను పండ్లనే తింటూ ప్రకృతిలోనే జీవించడం మొదలుపెట్టాడు. రావిచెట్టే అతనికి లోకమయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరోజు నారద మహర్షి ఆ రావివృక్షం అటుగా వెళ్లారు. తొర్రలో వింతగా పెరుగుతున్న ఆ పిల్లవాడిని చూసి ఆశ్చర్యపోయారు. బాలకా, నీవు ఎవరు? నీ తల్లిదండ్రులు ఎక్కడా అని నారదుడు అడగగా, నాకు తెలీదు మహర్షి, నేను కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నేను కేవలం ఈ రావి ఆకులను పండ్లనే తింటూ బ్రతుకుతున్నాను అని సమాధానమిచ్చాడు. పిల్లవాడి దీనగాథ విని చలించిన నారదుడు తన దివ్యదృష్టితో గతాన్ని తెలుసుకున్నారు. ఆ పిల్లవాడు పిప్పల అంటే రావి ఆకులు తిని జీవిస్తున్నాడు కాబట్టి అతడికి పిప్పలాదుడు అని పేరు పెట్టారు. బాలకా, నీవు సాక్షాత్తు గొప్ప త్యాగమూర్తి అయిన దధీచి మహర్షి కుమారుడివి.
లోకకళ్యాణం కోసం నీ తండ్రి శరీరాన్ని త్యాగం చేశారు అని చెప్పారు. నా తండ్రి అంత చిన్న వయసులోనే అకాల మరణం చెందడానికి కారణం ఏమిటి అని పిప్పలాదుడు అడగగా, నారదుడు అందుకు కారణం శనిదేవుని మహాదశ అని చెప్పారు. ఆ మాట వినగానే పిప్పలాదుడిలో కోపం, ప్రతీకారం రగిలాయి. నారదుడు వెంటనే అతడికి మంత్రదీక్ష ఇచ్చి తపస్సు మార్గాన్ని ఉపదేశించి అక్కడి నుంచి వెళ్లారు. పిప్పలాదుడు కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. తాతా, నా కళ్ళెత్తి తీక్షణంగా ఏమి చూసినా అది తక్షణం కాలి బూడిదైపోయే శక్తిని నాకు ప్రసాదించండి అని వరం కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు వరమిచ్చి అంతర్ధానం కాగానే పిప్పలాదుడు తన తండ్రి మరణానికి కారణమైన శనిదేవుణ్ణి వెతికాడు. తన తీక్షణమైన కళ్లతో శనిదేవుణ్ణి చూడగానే శని శరీరం భగభగా మండడం మొదలుపెట్టింది. విశ్వంలో కలకలం రేగింది. సూర్యభగవానుడు కూడా తన కుమారుణ్ణి రక్షించలేకపోయారు. చివరికి బ్రహ్మదేవుడు తిరిగి వచ్చి శనిదేవుణ్ణి విడిచిపెడితే రెండు గొప్ప వరాలు ఇస్తానని బతిమాలారు. అప్పుడు కోపం తగ్గిన పిప్పలాదుడు లోకహితం కోసం ఈ రెండు వరాలు కోరాడు. మొదటి వరం, పుట్టినప్పటినుంచి 5 ఏళ్ల వరకు ఏ పిల్లాడి జాతకంలోనూ శని ప్రభావం ఉండకూడదు. రెండవ వరం, తనకు ఆశ్రయమిచ్చిన రావి చెట్టుకు కృతజ్ఞతగా సూర్యోదయానికి ముందు ఆ రావి చెట్టుకు నీరు సమర్పించే ఏ వ్యక్తిని కూడా శని మహాదశ బాధించకూడదు. బ్రహ్మదేవుడు తథాస్తు అని వరాలు ఇచ్చారు. పిప్పలాదుడు తన బ్రహ్మదండంతో శనిదేవుణ్ణి విడిపించారు. పిప్పలాదుడి తీక్ష్ణ చూపు కారణంగా శనిదేవుని పాదాలు కాలిపోయాయి. అందుకే అప్పటినుంచి శనిగ్రహం చాలా నెమ్మదిగా కదులుతూ ఉంటుంది. ఆయన శరీరం కాలిపోవడం వల్లనే శనిని నల్లని శరీరం కలవాడు అని కూడా అంటారు. పిప్పలాదుడు కోరిన వరాల ఫలితమే ఇప్పటికీ మనం రావి చెట్టును పూజించడం వెనుక ఉన్న ప్రధాన కారణం. శుభం.